మా విజ్ఞానదాయకమైన ఛానెల్కి తిరిగి స్వాగతం. మీ ప్రోత్సాహం, మద్దతు వల్లే ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మాకు స్ఫూర్తి కలుగుతుంది. దయచేసి మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ సహకారం మాకు చాలా విలువైంది. టీనేజర్ల మానసిక వికాసం, మెరుగైన క్రమశిక్షణ కోసం చిట్కాలు. ఆధునిక యుగంలో టీనేజర్లను క్రమశిక్షణలో పెట్టడం ఒక సంక్లిష్టమైన సవాలు. వేగవంతమైన సాంకేతిక పురోగతి, పెరిగిన సామాజిక ఒత్తిడులు మరియు వారి మెదడు అభివృద్ధి చెందుతున్న దశలో ఉండడం వల్ల టీనేజర్లు తరచుగా గందరగోళానికి గురవుతారు. ఖచ్చితంగా ఆధునిక యుగపు టీనేజర్లను క్రమశిక్షణలో పెట్టడానికి సూచనలు. ఒకటి, వారి మెదడు ఇంకా అభివృద్ధి చెందుతోందని, హార్మోన్ల మార్పులు, సాంఘిక ఒత్తిడులు ఉంటాయని అర్థం చేసుకోండి. రెండు, ప్రతి టీనేజర్ ప్రత్యేకమని గుర్తించండి, వ్యక్తిగత పరిస్థితులను పరిగణించండి. మూడు, శ్రద్ధగా వినడం, సమగ్ర సంభాషణతో సంభాషణపై దృష్టి పెట్టండి. నాలుగు, స్పష్టమైన అంచనాలు, సహకార నియమాల ఏర్పాటు, తార్కిక పరిణామాలతో సరిహద్దులను ఏర్పాటు చేయండి. ఐదు, సానుకూల ప్రవర్తనలను గుర్తించడం, బలాలపై దృష్టి పెట్టడం, స్వీయ ప్రతిబింబాన్ని ప్రోత్సహించడం ద్వారా సానుకూల అపబలాన్ని ప్రోత్సహించండి.
ఆరు, భావోద్వేగ నియంత్రణను బోధించడం, సానుభూతిని ప్రోత్సహించడం, ఆరోగ్యకరమైన ప్రవర్తనలను నమూనాగా చూపడం ద్వారా భావోద్వేగ మేధస్సును పెంపొందించండి. ఏడు, అవసరమైనప్పుడు కౌన్సెలింగ్ లేదా థెరపీ, పాఠశాల వనరులు, తల్లిదండ్రులతో సహకరించడం ద్వారా వృత్తిపరమైన సహాయం తీసుకోండి. ఎనిమిది, ఓర్పు, అవగాహన, గౌరవం, మద్దతును అందించండి.
ఇలాంటి మరిన్ని కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మరియు కామెంట్ చేయండి. మీకు శుభాకాంక్షలు.